హార్టికల్చరిస్ట్ ఇంక్లూడ్ చేయండి.
అవును.
వాళ్ళు ఏం చూస్తున్నారంటే వాళ్ళు నాచు మొక్కల గురించి వాళ్ళు పట్టించుకోరు. దానికి రోగం ఉందా, లేకపోతే ఏమన్నా ఇన్సెక్ట్ ఏమైనా కనిపిస్తుందా, పురుగు ఏమైనా కనిపిస్తుందా, అవే చూస్తారు వాళ్ళు, మిగతా పట్టించుకోరు.
వీడియో కూడా అవునవును.
మిగతా దాని గ్రోత్ ఎలా ఉంది, అది నార్మల్ అబ్నార్మల్ అనేది ఒక హార్టికల్చరిస్ట్కే తెలుస్తుంది.
అవునవును.
అంటే ఇప్పుడు లోకల్, ఇప్పుడు మేమంటే మేము మరీ ఉండలేము ప్రతి దాంట్లో, అంటే ఇండియా అంతా కష్టం, నాకు ఇంకా సంవత్సరం అంతా అదే పని ఉంటుంది.
అవును అవును అవునా, కష్టం కదా.
ఇప్పుడు తెలంగాణ అనుకోండి, ఇప్పుడు తెలంగాణలో మనకు విజయకృష్ణ ఉన్నాడు, HRS 11 ఆర్మీ పాపం ఆ పిల్లాడు.
అవును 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 అవును
తను అట్లీస్ట్ ఇక్కడ ఒక 4-5 నర్సరీస్ అయితే కవర్ చేయగలుగుతాడు కదా.
అవును.
ఇప్పుడు ఖమ్మం డిస్టిక్, నల్గొండ కానీ అట్లా అట్లీస్ట్ 4-5 జిల్లాలు తను తిరగగలడు.
అవును.
ఎందుకంటే మరీ అసమానం ఉండదు కదా నర్సరీ కూడా.
ఇంకోటి ఏంటంటే ఆయిల్ ఫెడ్ డివిజనల్ ఆఫీసర్గా హార్టికల్చర్ చదివే వాళ్ళే ఉండేవాళ్ళు ఇంతకుముందు.
అవును,
ఎప్పుడైతే ఒక 10 సంవత్సరాల నుంచి ఆ పోస్ట్లో వేరే మెకానికల్ వాళ్ళు లేకపోతే సివిల్ వాళ్ళు రావడం వల్ల ఇది ఈ ప్రాబ్లం కూడా అదొకటి అందులో భాగమే.
అదొకటి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేయలేరు, అది సైంటిస్ట్ చేయాలి.
చెప్తాను. అదే సైంటిస్ట్ అంటే కనీసం నర్సరీ చూసుకొని మీరు అన్నారు కదా ఈ పోషక లోపం ఏముందంటే ఎవరు తెలిసిందే హార్టికల్చర్ ఆయన చూసుకోవాల్సింది.
అవును, వాళ్ళకి తెలియదు
ఈ మెకానికల్ వచ్చిన తర్వాత వాళ్ళేదో సూపర్వైజర్ చూడటమే తప్ప అడ్మినిస్ట్రేషన్ చూస్తారు తప్ప ఇదేం చూస్తారు?
తెలియదు తెలియదు.
అదొకటి ప్రాబ్లం. ముందు ఆ పోస్ట్ కూడా ఫిల్ చేయాలి.
అది కాదు, వాళ్ళని పాపం మెకానికల్ వాళ్ళు దీంట్లో వేస్తే వాళ్ళ పనిష్మెంట్ నరకం, వాళ్ళకి ఏం అర్థం అవ్వదు, అసలు ఏం చెప్పినా కూడా వాళ్ళకి అది అంత కన్ఫ్యూజన్ ఉంటుంది.
అంతే కదా. అవును అవును అంతే కదా.
వాళ్ళ ఫీల్డ్ కాదు కదా, వాళ్ళ ఫీల్డ్ కాదు కదా.
అవును
ఇప్పుడు సార్ అనేది పీయూక్యూ టీంలో హార్టికల్చర్ ఆయన ఉంటేనే మన ప్రాబ్లమ్ సార్.
తెలుసు, అది కూడా తెలుసు. అది అర్థమైంది, నాకు అర్థమైంది. అంటే నేను మెయిన్ కాజ్ కూడా ఇది కూడా చెప్తున్నా.
ఇప్పుడు
నర్సరీ నిర్వహణ కోసం హార్టికల్చర్ ఆఫీసరే ఉండేవాడు డివిజనల్ ఆఫీసర్గా.
నా స్పెషలైజేషన్ హార్టికల్చర్ ఆయిల్ పామ్. మీరు వెటనరీ గురించి, గేదెల గురించి చెప్పమంటే ఏం చెప్తాను నేను?
చెప్పలేము చెప్పలేము.
చెప్తాను, ఇది నా చిన్ననాటి అనుభవం చెప్తాను. ఆ గేదె అలా ఉంటుంది, ఈ గేదె అలా ఉంటుంది, దానికి ఇన్ని లీటర్లు పాలు వచ్చేది, దీనికి ఇన్ని సంఖ వ్యాపాన్ని, లేకపోతే ఇంకోటి గాలికుంటు అదే అని అది చెప్తాం.
అవును అదే అదే.
కానీ డెప్త్కి వెళ్ళలేం కదా, అది ఒక ఎక్స్పర్టే చేయగలడు.
అవును, డెప్త్కి వెళ్ళారు అంతేగా. స్పెషలైజేషన్ అయిన తర్వాత అది
నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు?
సార్ ఇటు రండి సార్.
వస్తున్నా,
వెళ్తాం, వస్తున్నాం.
అంటే ఆల్రెడీ సార్ వస్తున్నారు ఈ లైన్లో.
రానిలేండి రానిలేండి.
రానియండి మరి.
ఇప్పుడు ఇది మనం ఏమంటారు, ఇప్పుడు విజయకృష్ణ ఉన్నాడు, తనకి ట్రైనింగ్ ఇస్తాం.
అవును
అంటే ట్రైనింగ్ ఇచ్చేది నేనే, నర్సరీ మేనేజర్.
అదే అదే వెరీ గుడ్. అవునా అవునా,
3 రోజులు ఇస్తాం మేము. వాళ్ళు మా దాంట్లో ఉంటుంది నర్సరీ, అబ్నార్మల్స్ అదే పని తీసి పెడతాం. తర్వాత ఫోటోగ్రాఫ్స్ కూడా చూపిస్తాం.
అదేలే.
తర్వాత కమర్షియల్ నర్సరీ కూడా తీసుకెళ్తాను నేను.
అదేలే తెలుసు.
కమర్షియల్ నర్సరీ అంటే లక్షల లక్షల్లో ఉంటుంది.
అవును అవునవును.
అక్కడ అన్ని రకాల అబ్నార్మాలిటీస్ కనిపిస్తాయి. విజయకృష్ణ ఇది మా ఫస్ట్ మా దాంట్లో చూపిస్తాను, ఇలా ఉంటుంది గ్రాస్, గడ్డి ఆకులాగా ఉండే మొక్కలు ఇలా ఉంటాయి, కొల్లాన్స్, రంటు, రకరకాలుగా చెప్తూ ఉంటాం.
అదే అదే.
మరి అదే ఫోటోగ్రాఫ్స్ చూపిస్తాం, అదే నర్సరీలు చూపిస్తాం, అదే కమర్షియల్ నర్సరీలు చూపించేస్తాం. అతను 3 రోజులు ఆరితేరిపోతాడు.
అవును అంటే కొంచెం అవగాహన వస్తుంది కదా.
అతను ఇన్వాల్వ్ అయ్యాడు అనుకో, తన పని తను చూసుకుంటాడు.
అవును
4 నెలల తర్వాత వాళ్ళు విజిట్ చేస్తారు.
అవును అవును.
4 నెలలకు మనకు 10 to 15% నాచు మొక్కలు బయటపడతాయి. 10 to 15% అన్నీ ఏర్పడేస్తారు. తనకు రైట్స్ ఉంటాయి, ఎందుకంటే పీయూపీ అనేది చాలా పవర్ఫుల్ టీమ్, మినిస్టర్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు, ఎందుకంటే డైరెక్ట్ అది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది.
అవును చేయలేదు చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు సైంటిస్టులు కాబట్టి.
తను ఏం లేదు, ఒక మనిషిని పెట్టుకుంటాడు, తీసేయండి తీసేయండి, చిన్న మన లేత మొక్కలు తీసేయచ్చు కదా, బాగా తీసేయచ్చు, తీసేసి కట్ చేయటమో కాల్ చేయటమో.
అర్థం. అవును అవును.
అదే మనం 12 నెలల తర్వాత రైతులకి ఎప్పుడైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారో అప్పుడు పెద్ద మొక్కలే కత్తితో కట్ చేయటం, ఒక మనిషి ఉండాలి అంతే అంతే.
అదే.
ఇంకా ఎవరు ఉండకూడదు, నర్సు మేనేజర్స్ కానీ ఎవరు ఉండకూడదు.
ఉండకూడదు.
ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, సార్ అది బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్ అని అంటారు.
అవును. అవును. ఈ మొక్క ఈ బాగానే ఉంది సార్. అవును.
అతనికి వదిలేయాలి అంతే, ఒక మనిషిని వదిలేయాలి, అది చేయాలి.
అవును. ఉమ్.
అప్పుడు మీకు ఒక్క మొక్క కూడా మీకు లాస్ వస్తుంది.
అవును.